హలో అండి, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన అటుకులతో ఇడ్లీని చూపించబోతున్నాను. ఈ ఇడ్లీలు స్పాంజిల్లా భలే వస్తాయండి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఈ ఇడ్లీలకి కాంబినేషన్గా ఆనియన్ టమాటా చట్నీని కూడా చేసి చూపించబోతున్నాను. ఈ చట్నీ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లీలు పుట్నాలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఈ చట్నీ ఇడ్లీల్లోకైనా కాదండి, ఎలాంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీలోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇడ్లీ బ్యాటర్ కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నాను. అటుకుల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న అటుకుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మీరు ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ కొలతగా పెట్టుకోండి. అదే కప్పుతో మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పుడు వరకు పుల్లటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ అటుకులు పెరుగు కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని ఈ అటుకుల్ని ఒక 10 నిమిషాల వరకు నాననివ్వాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతో ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వను కూడా నీట్గా వాష్ చేసుకుని మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ అటుకుల్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం ఇడ్లీ పిండి అయితే ఎలా రుబ్బుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ అటుకుల్ని కూడా మెత్తగా రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. మనం నార్మల్ ఇడ్లీలకి మినపప్పు ఎంత మెత్తగా అయితే రుబ్బుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో వచ్చేలాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుందాం. మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదండి, ఆ ఇడ్లీ రవ్వను కూడా వాటర్ మొత్తం పిండేసి ఒట్టి రవ్వ వరకు ఈ బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండిలోకి ఇడ్లీ రవ్వని ఎలా అయితే యాడ్ చేసుకుంటామో సేమ్ అలానే ఇప్పుడు కూడా ఇడ్లీ రవ్వని ఈ బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ పిండిలో కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా పిండిలోకి రవ్వ పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినట్లుగా ఉప్పు, ఒక్క పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా ఇడ్లీలు వేస్తున్నాం కాబట్టి ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి గెరటితో కలుపుకోవాలి.
వేసుకున్న ఉప్పు అనేది పిండిలో పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని ఈ ప్లేట్స్కి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ నూనెని అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ని తీసుకొని ఈ ప్లేట్స్లో కొంచెం కొంచెంగా పిండిని వేసుకొని ఇడ్లీలా వేసుకోవాలి. నేను ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని వాటర్ని ఆల్రెడీ హీట్ చేసుకున్నాను. ఇలా హీట్ చేసుకున్న ఇడ్లీ పాత్రలోకి ఇప్పుడు మనం వేసుకున్న ఇడ్లీ ప్లేట్స్ని లోపలికి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్ర మీద మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 10 నిమిషాల పాటు ఇడ్లీలను ఉడికించుకోవాలి. ఇడ్లీల్ని ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ ఇడ్లీలే కాదు, ఏ ఇడ్లీలైనా కానీ 8 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఉడికేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిల్ని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఒక 4 నుంచి 5 వరకు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకొని, ఒక చిన్న సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అట్లనే 2 పెద్ద సైజు టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కాస్తంత సాఫ్ట్గా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక గుప్పుడు వరకు కొత్తిమీర, ఒక గుప్పుడు వరకు కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని దింపేసుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ వేడిగానే ఉంటుంది కాబట్టి ఆ వేడికే కొత్తిమీర మగ్గిపోతుందండి. దీన్ని సపరేట్గా వేయించుకోవద్దు. ఒకవేళ వేయించుకున్నారు అంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి చట్నీలో సరిగా తెలియదండి. ఇలా అయితేనే బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఆ వేడికి మగ్గించేసుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోకి టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, ఒక చిన్న రెమ్మ చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ చింతపండు యాడ్ చేసిన క్లిప్ అనేది మిస్ అయ్యింది. కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని కలుపుకుంటూ మెత్తటి చట్నీలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ చట్నీకి తాలింపు లేకుండా ఇలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా. మీకు ఇష్టమైతే దీనికి కాస్తంత పోపు కూడా పెట్టుకోవచ్చు. ఆయిల్ తక్కువ తినాలి అనుకునే వాళ్ళు పోపును స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను టమాటాలు వేపుకున్న ప్యాన్నే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసుల్ని యాడ్ చేసుకుంటున్నా.
ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని మనం చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎప్పుడు పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీనే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీ ఇడ్లీ, దోశ, వడ దేంట్లోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో పప్పులేమీ యాడ్ చేయం కాబట్టి గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు. చట్నీ రెసిపీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మన చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈలోపు ఇడ్లీలు కూడా రెడీ అయిపోయి ఉంటాయి. ఇడ్లీ పాత్ర మూతని ఓపెన్ చేసుకొని మనం తడి చేత్తో కనుక ఇడ్లీని ప్రెస్ చేస్తే మనకి వేలికి పిండి ఏమీ అంటలేదు అంటే మనకి ఇడ్లీలు రెడీ అయిపోయినట్లే. వెంటనే ఇడ్లీని డిమాల్ చేయకుండా ఒక 10 నిమిషాలు అలానే ఉంచేసుకొని 10 నిమిషాల తర్వాత మనం ఇడ్లీని డిమాల్ చేసుకుందాం. ఇడ్లీలు రెడీ అయిన వెంటనే కనుక తీసేసుకున్నామంటే శుద్ధల్లా ఉంటాయండి. ఒక్క 10 నిమిషాలు ఆగిన తర్వాత కాస్తంత వేడి చల్లారిన తర్వాత కనుక మనం డిమాల్ చేసుకున్నామంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఇడ్లీలకి నేను చూపించిన ఆనియన్ టమాటా చట్నీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఈ రెండింటి కాంబినేషన్ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.